మందడం గ్రామం ఎస్టీ కాలనీలో కమ్యూనిటీ హాల్లో గుడ్ షెపర్డ్ స్వచ్ఛంద సేవా సంస్థ child protection project incharge sister Latha ఆధ్వర్యంలో ఓ కార్యక్రమం జరిపారు. బాలల పార్లమెంటు యొక్క నిర్మాణం, విధి విధానాలపై చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ సభ్యులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో Good Shepherd convent coordinator K Anusha, Thullur మండలం కోఆర్డినేటర్ పోతురాజు సిటీ న్యూస్తో మాట్లాడారు.
అనేక కార్యక్రమాలు చేస్తున్నారు mangalagiri పెద్దకాకాని, తుళ్ళూరు అండ్ తాడేపల్లి. కానీ ప్రతి ఒక్క గ్రామంలో బాలల పార్లమెంట్, అలానే అడల్సెంట్ గర్ల్స్ గ్రూప్స్ ఇవన్నీ ఫామ్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏదైతే సిబ్బంది గ్రామ స్థాయిలో ఉంటారో వాళ్ళకు కూడా బాలల పార్లమెంట్ యొక్క వ్యక్తిత్వం గురించి, కాన్సెప్ట్ గురించి, స్ట్రక్చర్ గురించి, వాళ్ళు ఏ విధంగా మినిస్టర్స్ అనేది వాళ్ళ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అవి నిర్వహిస్తారనేది పెద్దవాళ్ళు కూడా తెలుసుకోవాలి. నెల ఒకసారి వాళ్ళు మీటింగ్ పెడుతున్నప్పుడు పిల్లలు ఏ విధంగా వాళ్ళ లీడర్షిప్స్ క్వాలిటీస్ అనేది బిల్డప్ చేసుకుంటున్నారు, దానికి గ్రామ స్థాయిగా ఉన్న కమ్యూనిటీ లీడర్స్ కానీ, పేరెంట్స్ కానీ, వాలంటీర్స్ కానీ, సచివాలయం సిబ్బంది కానీ, ఇంకా మదర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. వాళ్ళ రైట్స్ని కూడా ప్రొవైడ్ చేయాలి. ఇట్లా ప్రమోట్ చేస్తేనే వాళ్ళకి మంచిగా మనం ప్రొటెక్షన్ అనేది, సేఫ్ గార్డింగ్ అనేది మనం ఇవ్వగలుగుతాం. సో వాళ్ళ వాయిసెస్ అనేది రైజ్ చేసినప్పుడు మీరు అవి వినాలి, వాళ్ళ డెసిషన్స్ కూడా మీరు తీసుకోవాలి. ఇది ఇలా మేము అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, మేము చే పనిచేసే నాలుగు మండలాల్లో మా యొక్క సహకారం ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ కానీ మీడియా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని, మీ సపోర్ట్తోనే ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మేము దాన్ని సొల్యూషన్ కూడా కనిపెట్టగలుగుతాం. మీ సపోర్ట్ అలానే మీ స్పందన, మీరు ఇష్యూని బయట తీసుకొస్తేనే ఇట్లాంటివన్నీ కూడా మనం సాల్వ్ చేయగలుగుతాం. ప్రతి ఒక్కళ్ళు దీనికి స్పందించాలి. మనం యూనిటీగా ఉంటేనే ఇట్లాంటి సొల్యూషన్స్ అనేది మనం తీసుకురాగలుగుతాం. Thank you.
బాలలే రేపటి పౌరులు అనే సూక్తి నినాదంగా చిన్న పిల్లల నుంచే నాయకత్వ లక్షణాలు అలవడాలని, చిన్న వయసు నుంచే సమాజం పట్ల పిల్లలకు అవగాహన కలిగి ఉండాలని, చిన్ననాటి నుండే పిల్లల సమస్యలను గుర్తించగలిగి మరి ప్రశ్నించగలగాలనే ఉద్దేశంతో గుడ్ షెపర్డ్ సిస్టర్స్ పిల్లల స్థాయి నుంచి బాలల పార్లమెంట్లు ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలోనూ పిల్లల్లో చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో ఇలా బాలల పార్లమెంట్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ బాలల పార్లమెంటు అన్ని గ్రామాల్లో మరి ముప్పై ముప్పై మంది పిల్లలతో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మన తుళ్ళూరు మండలంలో కూడా పది గ్రామాల్లో గుడ్ షెపర్డ్ సిస్టర్స్ ఈ బాలల పార్లమెంట్ ఏర్పాటు చేసి పిల్లల్లో చైతన్యం కలిగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానీ మరి తల్లిదండ్రులు కానీ మీ యొక్క సహాయ సహకారాలు అందించి భవిష్యత్తుని మరి మంచిగా పిల్లలు ఒక ఉన్నతమైన స్థాయిలో మనం చూడాలంటే భవిష్యత్తు మరి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే మన అందరి సహకారం కావ అంద అవసరం కాబట్టి మీరందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
చైల్డ్ లైన్ సభ్యులు కోటేశ్వరరావు, జిల్లా బాలల సంరక్షణ విభాగం సభ్యులు రవి, విజయలక్ష్మి, నాగమణి, వెంకటేశ్వరమ్మ, అంగన్వాడీ కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.